ఎట్లందన్న దేవుణ్ణి యోనా యోనాల ట్రై చేస్తే భక్తిని వేటాడు శ్రమను ఇక మానవుడి ముక్తిని వేటాడు యుక్తి వేటాడు శ్రమను నేర్పుతానుడి అప్పుడు నాకు అర్థం కాదా ఇక మరి అప్పుడు నాకు అర్థం కరెక్ట్గా నేను అప్పుడు వెళ్తున్నప్పుడు నేను అలా డిసైడ్ అయ్యి వెళుతున్నప్పుడు అదే ఎందుకు వినపడాలి నాకు అర్థమైపోయింది మళ్ళీ నవ్వుకుంటా పోయి వచ్చి బలిపెట్టే దగ్గర ఏడ్చ నా పరిస్థితులు ఇంత దారుణంగా ఉంటే రా రా అని పిలుస్తావేమాయ ఆ ఎట్లా పనికి వస్తాను నేను కోపం ఎక్కువ చిరాకు ఎక్కువ విసుగు ఎక్కువ స్థిరం లేదు లోకాశలు పూర్తిగా చావాలా నాలో నన్ను పిలుస్తున్నావు నువ్వు నీ పరువు పోయి పనికిరాను నేను నీకు నాయన యోగ్యలే వారిని వెతుక్కోయా యోగ్యున్నాయా నాకు భారం ఉంది ఆత్మను రక్షించాలని ఉంది కానీ నాకు యోగ్యత లేదు ఆయన వదల్లా ఆయన రూట్లో ఆయన వచ్చాడు నేను ఆయన రూట్లోకి రావాల్సి వచ్చింది